Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? నా సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒక వీడియోతో వచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు, మా అమ్మ వాళ్ళ ఇల్లు. మేము కొన్ని రోజుల క్రితం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ వీడియో తీసుకున్నాను, కానీ దాన్ని ఎడిట్ చేసి పెట్టడానికి కొంచెం టైం తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఊర్లో ఎలా ఉంటారు, అమ్మ వాళ్ళు ఎలా ఉంటారు, సిటీ నుంచి ఊరికి వెళ్తే ఎంత వాతావరణం ఎంత హాయిగా ఉంటుంది, ఎంత బాగుంటుంది అనేది ఒకసారి చూడండి. ఊరు చుట్టూ చెట్లు, చెట్ల మధ్యలో ఇల్లు, పచ్చగా ఊరంతా పచ్చగా కనబడుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. ఉన్న 2 రోజులైనా సరే చాలా హ్యాపీగా మనశ్శాంతిగా ఉండినట్టు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఊళ్ళో ఇళ్ళన్నీ రేకుల ఇల్లు, పెంకటిల్లు అట్లనే ఉంటాయి. డెవలప్మెంట్ లేదు. చాలా చిన్న పల్లెటూరు, చాలా అంటే చాలా చిన్న పల్లెటూరు. చూడండి ఊరు ఎట్లా ఉందో. కాకపోతే ఊర్లో చాలా చెట్లు, ఇంటి చుట్టూ చాలా చెట్లు ఉంటాయి, చాలా పళ్ళ చెట్లు ఉంటాయి, కూరగాయలు ఉంటాయి. అదే కూరగాయల చెట్లు, ఇంటి చుట్టూ కూరగాయల చెట్లు, పళ్ళ చెట్లు వేసుకొని ఆ మధ్యలో ఇల్లు ఎంత బాగుంటుందంటే, అది పెంకటిల్లు అయినా పూరి గుడిసె అయినా చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణం అయితే చాలా హాయిగా ఉంటుంది, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది, అంత బాగుంటుంది. మా అమ్మ వాళ్ళది పెంకటిల్లు, మట్టి గోడలు, ఆ రేకులు ఇల్లు. మా పిల్లల కోసం మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మా పిల్లల కోసం ఉయ్యాలలు కట్టారు. మా అమ్మ ఉయ్యాలలు కట్టింది. మా పిల్లల కంటే మా ఇంట్లో పెద్దవాళ్ళే ఆ ఉయ్యాలలో ఎక్కువ కూర్చుంటున్నారు. చాలా బాగుంటుంది. ఇంటి చుట్టూ ప్లేస్ అంతా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పల్లెటూర్లలో ఇలాగే ఉంటారు, పల్లెటూరు ఇల్లు ఇలాగే ఉంటాయి. సిటీలో లాగా పొల్యూషన్ ఉండదు, చాలా హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అగో మా అమ్మ మా కోసం మొక్కజొన్న కంకులు తెంపుకొచ్చి ఉడకబెడుతుంది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇంటి చుట్టూ వాతావరణం చాలా బాగుంటుంది. కాకపోతే పల్లెటూరు అని చాలా సింపుల్గా అనుకుంటారు, కానీ పల్లెటూరు ఎంత బాగుంటుందో అలా మనుషులు కూడా అంత ప్రశాంతంగా అంత బాగుంటాయి, కల్మషం లేకుండా చాలా బాగుంటాయి.